జులై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయాలి: తుమ్మల వీరారెడ్డి. కేంద్ర ప్రభుత్వం కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా జులై 9న జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం నల్గొండ నియోజకవర్గం విస్తృత సమావేశం దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా వీరారెడ్డి మాట్లాడుతూ, కార్మికులకు ప్రమాదకరంగా ఉన్న కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సామాజిక సంక్షేమానికి కోతలు పెట్టి, సామాన్యులపై భారాలను మోపి కార్పొరేట్ గుత్తా సంస్థలకు, పెట్టుబడిదారులకు వేల కోట్ల రాయితీలు ప్రకటించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నూతనంగా సిఐటియు నల్గొండ పట్టణ కన్వీనర్గా ఔట రవీందర్, నల్గొండ మండల కన్వీనర్గా పోలే సత్యనారాయణ, తిప్పర్తి మండల కన్వీనర్గా భీమగాని గణేష్ తిరిగి ఎన్నికయ్యారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు కె విజయలక్ష్మి, అద్దంకి నరసింహ, కోట్ల అశోక్ రెడ్డి, సలిగోజు సైదాచారి, గంజి నాగరాజు, పల్లె నగేష్, మంత్రాల మంగమ్మ, కత్తుల యాదయ్య, జరిపోతుల సైదులు, వెంకటరెడ్డి, సాగర్ల మల్లయ్య, ఎర్ర సౌజన్య, పి సరిత, మిర్యాల శ్రీవాణి, పెరిక కృష్ణ, పేర్ల సంజీవ, పందుల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.